ఎక్కడైతే తెలుగుదేశానికి మెజార్టీ వచ్చిందో, ఏ ఏ గ్రామాల్లో తెలుగుదేశం మెజార్టీ వచ్చిందో దాన్ని లొంగ తీసుకోవాలా, దాన్ని భయపించుకొని బతకాలా అని అరాచకాలు సృష్టించడానికి తయారైనాడు. మా ఎమ్మెల్యే ఆ ఆలోచన లేడు. మీకు కూడా బ్రహ్మాండమైన మెజార్టీలు వచ్చిన గ్రామాలు ఉన్నాయి వైఎస్ఆర్ పార్టీకి. అలాంటి గ్రామాలలో కోట్లు కోట్లు ఫండ్ ఇచ్చి రోడ్లు వేపిస్తున్నాడు. ప్రజల మనసు మారాలా, ప్రజల మనసు మనం గెలుచుకోవాలా, అప్పుడే మనకు మారుతారు. కానీ మనం అరాచకాలు చేస్తే మారరు. ఈరోజు లింగాపురంలో మాకు మైనస్ వచ్చినాయి. మళ్ళా మైనస్ వచ్చినా కోటి రూపాయలు ఇచ్చినారు సిమెంట్ రోడ్లకు. ఏ గ్రామానికి కూడా ఇట్లా ఇచ్చినాడు. మైనస్ వచ్చిన గ్రామం అని లేదు, మా ప్లస్ వచ్చిన గ్రామం అని లేదు. ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలనేదే మా ఎమ్మెల్యే ధ్యేయం.
కాపురంలో జెండా వదిలేము.
ముక్కాపురంలో తెలుగుదేశం జెండా మాత్రమే నేను పోలీసులను పెట్టి
పోలీసులు నిలబెట్టి నారాయణ.
ఈరోజు ఎట్లా మెజార్టీ వచ్చింది? అది మానవ మీద మంచి నిలబడకూడదని నువ్వు అయిందే మూడు వందల యాభై మెజార్టీ వస్తుంది. ప్రజలు నీ పాలన తెలుసుకున్నారు. నువ్వు గడ్డి మడిపినికి నాలుగేళ్ళు పట్టింది, నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది అంటున్నావు. ఆరు రెండు వందల రూపాయలు అయితే గడ్డి మొలుస్తుంది, తత్త మూడు వందలు, దాన్ని నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది అంటున్నావు నువ్వు. యాభై పాత గడ్డి తెచ్చి పెట్టినావు కంచెకని, దానిలో పెయింటింగ్ లేదు, రంగు లేదు, అధ్వానం అయిపోతున్నాయా. నిన్నేమన్నా వద్దనేమో పని చేయకుండా చక్రపాణి రా, ఏ సహకారం కావాలో మేము కూడా చేస్తాం కావాలంటే. మా నన్ను ఎందుకు అంత హీనంగా దేవుని మీద అన్యాయం చేస్తావు? ఎప్పుడు బాగుపడవు నువ్వు దేవుని మీద అన్యాయం చేసినవి. కాబట్టి మేము నీకన్నా చిన్నోళ్ళము, మంచి పద్ధతి కాదు మా మీద నిందా మోయడము. నువ్వు ఏదన్నా ఉంటే కరెక్ట్గా మాట్లాడు. తప్పు చేస్తే తప్పు చేసినప్పుడు మాట్లాడి ఒప్పుకుంటాం, తలకాయించుకుంటాం. పొరపాటున చేస్తే మాకు తెలియకుండా కూడా మా మా ఫాలోవర్స్ కూడా ఎవడన్నా పొరపాటు చేసినా కానీ ఆ తప్పును మేము భరించాల్సిందే. ఆ తప్పు చేయకుండానే మా నాయకుడు తిడుతున్నాడు. ఎవరే కానీ గ్రామాల్లో రెచ్చగొట్టే మాటలు కానీ రెచ్చగొట్టే చేష్టలు కానీ చేయొద్దని. ఎక్కడ ఏం లేవు మాకు తెలిసి. మీ వాడు నిన్న చేసినాడని చెప్పి వాడు మందానికి పోయినాడని చెప్పి వాడు వాడు కొద్ది వాడు రాత్రి పోయి మందు ముట్టల కాడ మాట్లాడుకునే గలాటకు రాత్రి ఇళ్ళ మీద పోయి కొట్లాడినాడు, కొట్టాడు.
పొడిచిందో పొడిచింది.
అదొక పొడిసింది కూడా చూడండి, వాడిని కత్తితో పొడిచినాడు వాడే.
నిన్ను పొడిచాడా?
అనే పరిస్థితి. ఇంటి మీదకి వచ్చి నా భార్య మేము ఉంటే నా భార్య బట్టలు పట్టుకొని నన్ను కత్తి తీసుకొని ఇద్దరు నేను గేట్ వేసుకుంటే లోపల వచ్చి కత్తి ఒకడు కత్తి తీసుకున్నారు. ఆయన ముగ్గురు వాళ్ళ బావ.
ఎందుకు
అదే వాళ్ళ గలాట పెట్టుకోవాలని రాత్రి ఇంటి మీద వచ్చి పన్నారు.
ఎందుకు
అది ఈరియా కాడ నేను లేను, మా అబ్బాయి ఉన్నాడు. ఈరియా వాళ్ళకు యాభై మూటలు కావాలని వాళ్ళు అడుగుతుంటే మా అబ్బాయి పాస్బుక్ మూడు లక్షలు ఇయ్యాలి, ప్రజలల్లో నిలబడుకున్నారు బీద బీద అందరికి ముట్టాలని అంటే వాళ్ళ వాళ్ళ బావ మా అబ్బాయికి వచ్చి నువ్వు ఎవరో మాకు తెలియక మాకు ఎన్ని కావాలంటే ఎన్ని కావాలా, మాది సచివాలయం ఇది, మా బావది ఇది సచివాలయము, మాకు ఎన్ని మూటలు కావాలంటే ఎన్ని మూటలు కావాలా మాకు, లేదంటే ఇంటి పోయి అందరికి ఎవరికి అని బెదిరిస్తుంటే మహిళా మేడం కూడా ఉంది, పోలీస్ మేడం, ఆమెను కూడా కేర్ చేయలే. మా అబ్బాయి పోయి ఎందుకు ఇచ్చారు నీకు పాస్బుక్ మూడు ఇచ్చారంటే మా అబ్బాయి మీకు ఇంత కట్టే తీసుకొని పైకి ఎత్తినారు, అందరూ కలిసి ఇడిపించినారు. దూరం లేము, ఆడ అయిపోయింది రాత్రి. రాత్రి మళ్ళీ వాళ్ళ అన్న కాయ వచ్చి రాత్రి పది తొమ్మిదిన్నరప్పుడు మా భార్య తిడుతుంటే మేము చేను కాడికి పోయినాం అందరం. వచ్చి తిడుతుంటే ఏంద్రా మమ్మల్ని తిడుతున్నావు నేను పోతే మొత్తం ఐదు మంది సార్ వచ్చి వాళ్ళ ఆడేళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చి నేను అవన్నారు.
మాలేసినాడే మాలేసినాడే.
మాలేసు ఏం మాలేసుకుని ఏం లాభం లేదు సార్, ఏం లాభం లేదు, అబద్ధము. రామను ఆ పిల్లలు మాలేసుకున్నారు, నాకు ఇద్దరు మనవాడు మనవరాలు ఉన్నారు చిన్న పిల్లలు. నేను చెప్పిన వాళ్ళు రాత్రే ప్రమాణం చేద్దాం శివలింగం మీద, నేనేమన్నా నేడా, నా కొడుకు ఏమన్నా నేడా, నేను తిట్టినవా ఏమన్నా నేను రా ప్రమాణం చేద్దాం శివలింగం మీద అడిపట్ట చెప్పినాం రాలే, మేము కేసు పెట్టి నీకు వస్తున్నామని రాత్రి పోయి మేము వచ్చిన ఇక్కడ పదకొండు గంటలకు ఆడ పదకొండున్నర పోయి తాగినారు. మేము ఇక్కడ కేసు పెడుతున్నాం భయంతో భయంతో కేసు అవుతుందని భయంతో పోయి తాగినాడు అబ్బాయి.
భయంతో కేసు పెడతారు.
ఇంత
బయట
యాక్టింగ్ అంతం అది అయితే వాళ్ళు చూసుకుంటారు పోలీసులు సార్.
గురించి పూసింటారులే, గురించి పూసింటారు.
నా పేరు మధ్య శివుడు, మా భార్యను నన్ను సపోర్టింగ్ ఇద్దరే, పెద్ద పుల్లయ్య, పెద్ద గోవిందుడు, చిన్న పుల్లయ్య, రామ్ మన్నేని రాము, అతని కొడుకు రాకేష్.
ఆయన పక్కన ఎవరో మంచిగా ఉన్నాడే.
వాళ్ళు ఆడేళ్ళు వచ్చినారు, ఆడేళ్ళ పేరు చెప్పాలి.
వాళ్ళ దెబ్బ తగిలింది.
జ్వరం కూడా ఎక్కువ సార్ తగ్గింది, నిన్న హాస్పిటల్ చూపించుకుని వచ్చాం ఆ రోజు రాత్రి.
ఎన్ని రోజులు జరిగే విషయం
సార్
మీ పైన దాడి జరిగి ఎన్ని రోజులు అయింది?
మూడు రోజులు అవుతుంది సార్, నాలుగు రోజులు అవుతుంది.
చక్రపాణి రెడ్డి గారు మా నియోజకవర్గ srisailam నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారి పైన నా పైన ఏదో దౌర్జన్యాలు చేసి దౌర్జన్యాలతో కాలం గడుపుకోవాలా అనే ఉండాలా అనే ఉద్దేశంతో దౌర్జన్యం ఎక్కువ చేస్తున్నారు.
ఎవరు సారు?
వాళ్ళ కార్యకర్తలను మనుషులను పలకరీయకుండా చేస్తున్నారు, పనికి రాకుండా చేస్తున్నారు అనే ఉద్దేశంతో మాట్లాడడం మంచి పద్ధతి కాదు. మేమైతే అట్లాంటి పనులు ఎప్పుడూ చేయలేదు ఈ ఏడేళ్ళ నుంచి. మళ్ళీ భవిష్యత్తులో ఐదేళ్ళలో కూడా చేయబోము కూడా. ఎక్కడైనా కానీ మా మా ధ్యేయం ఒకటే, మా ఎమ్మెల్యే గారి ధ్యేయం ఒకటే, అభివృద్ధి చేయాలా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, అభివృద్ధి చేయాలా, రైతుకు రెండు కార్లకు నీళ్ళు ఇవ్వాలా. దానికి ఏ విధంగా మనం ఫౌండేషన్ చేసుకొని ఈ కూటమి ప్రభుత్వంలో మా చంద్రబాబు సీఎం గారి గారి నుంచి నిధులు రాబట్టి అభివృద్ధి ఏ విధంగా చేయాలా, నీళ్ళని ఏ విధంగా పంచాలా, నీళ్ళని ఏ విధంగా కూడ కూడబెట్టి రా రైతులకు సాగునీరు ఇవ్వాలా అనే దాని మీద పనిచేస్తాం. కానీ ఈయన చక్రపాణి రెడ్డి ఆరోపించినట్టు ఆయన రాజకీయ మనుగడగా దాన్ని ఆలోచన చేసుకుంటున్నాడు. నియోజకవర్గానికి ఏ నెలల్లో రెండు సార్లు వచ్చినాడు, ఇప్పటికైనా రెండు సార్లు వచ్చి ఏదో ఒకటి మాట్లాడిపోతున్నాడు. అది తప్పుడు విధానము. నువ్వు కూర్చో, నియోజకవర్గంలో ఎక్కడైనా అన్యాయం జరిగిందని తెలుసుకో. నిన్న నారాయణపురంలో జరిగిన పుల్లయ్య అనేవాడు ఏం చేసినాడు గ్రామంలో, అంతకు ముందు రోజు రాత్రి వాడు ఏం సైర సైర వివాహం చేసినాడు ఊర్లో అనేది తెలుసుకొని మాట్లాడన్నా. అది నీ విజ్ఞకే వదిలేస్తున్నాము, ఎక్కడ ఎవరు అన్యాయం చేయలే. నువ్వు ఏదో అధికారులను భయపించుకోవాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి ధర్నాలు చేస్తా అంటున్నావు. నువ్వు ధర్నాలు చేస్తే నీ ఇంటికాడ కూడా మేము వచ్చి ధర్నాలు చేయాల్సి వస్తుంది. మేము చేయలేక కాదు, మంచి పద్ధతి ఉండాలి. నీ లెక్క మేమేం కేసుకైనా స్థలాలు ఆక్రమించలే, నీ లెక్క మేమేం దౌర్జన్యంగా డబ్బులు సంపాయలే, నీ లెక్క ద నానా అరాచకాలు చేయలే. తప్పు. నువ్వు ఏం చేసినావో ఐదేళ్ళలో ప్రజలు కనుక్కున్నారు. ప్రజలు నీ మీద విసుగు చెందే తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతు ఇచ్చినారు, గెలిచినారు. దాన్ని అర్థం చేసుకో నువ్వు. అంతకన్నా నీకు పెద్దవానిగా మేమేం చెప్పనీకే లేదు. నువ్వు అర్థం చేసుకొని బ్రహ్మాండంగా ఒక మీద బురద చల్లడం మానుకో. నీ పని, నీ డెవలప్మెంట్, నీ కార్యకర్తలు ఏం కావాలో చెయ్యి. మసీదుపురంలో కూడా నీ కార్యకర్తలు ఎంత అన్యాయం చేస్తున్నారు అనేది ఆలోచన చెయ్యి. ఆ ఊరికి పోయి ఆ ఊరు లీడర్లను బిల్లంపుకో, లేకుంటే అధికారులను బిల్లంపుకో, ఆడ ఏం జరుగుతుందో తెలుసుకో, తెలుసుకొని మంచిగా మాట్లాడు. గ్రామాల పచ్చని గ్రామాల్లో అగ్గిపుల్ల గీయాకన్నా దయచేసి నీకు ఇది ఒక్కటే చెప్తున్నా.